బాబు రాజేంద్ర ప్రసాద్ బాబు రాజేంద్ర ప్రసాద్ బాబు రాజేంద్ర ప్రసాద్ జై కాంగ్రెస్!
అమర్ హై! అమర్ హై! అమర్ హై! జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
ఈరోజు భారత మాజీ రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి 140వ జయంతి. బాబు రాజేంద్ర ప్రసాద్ గారు భారత స్వాతంత్ర సమర యోధుడు, గొప్ప దేశభక్తుడు. మహాత్మా గాంధీ గారి పిలుపు మేరకు భారత స్వాతంత్ర ఉద్యమంలో ప్రవేశించి సహాయ నిరాకరణ ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం ఇలాంటి ఉద్యమాల్లో పాల్గొని అనేక సంవత్సరాల పాటు జైలు జీవితాన్ని గడిపినటువంటి స్వాతంత్ర సమర యోధుడు, దేశభక్తుడు స్వర్గీయ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. ఆయన అసలు సిసలు కాంగ్రెస్ నాయకుడు. 1934 నుండి 1940 వరకు 6 సంవత్సరాల పాటు భారత జాతీయ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం, అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి అసలు సిసలు కాంగ్రెస్ నాయకుడు. ఆయన భారతదేశపు తొలి వ్యవసాయ శాఖ మంత్రి. వ్యవసాయ అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు ఆయన హయాంలో ప్రారంభించడం జరిగింది. భారత రాజ్యాంగ పరిషత్తుకు ఆయన అధ్యక్షుడు. ఆయన రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగమైనటువంటి భారత రాజ్యాంగం అమలులోకి రావడం జరిగింది. ఆయన భారతదేశపు తొలి రాష్ట్రపతి. తొలి రాష్ట్రపతిగానే కాకుండా 12 సంవత్సరాల పాటు రాష్ట్రపతిగా చేసినటువంటి గొప్ప నాయకుడు ఆయన. ఆయన భారతరత్న బిరుదాంకితుడు. స్వర్గీయ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి జీవితం ప్రతి ఒక్క భారతీయునికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం, స్ఫూర్తిదాయకం.